మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సుకన్య. ఈ రోజు మనం కందుకూరి మండలం విప్పగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వెనకబడిన ప్రజలు అంటే జంగంగూడ ప్రజలు అని అంటారు వీళ్ళని. ఇక్కడ ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయండి. మొత్తం నూట నలభై ఐదు మంది ప్రజలు ఉన్నారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ పనులకైతే వెళ్ళారు. మాకు పనులు చేసుకోవడానికి కూడా ఏం లేవమ్మా, మేమే ఆ గుడ్డలు ఇలా అమ్ముకుంటూ నైటీలు అమ్ముకుంటూ అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటూ ఉన్నాము. మాకున్న ఈ పరదాలు కూడా లాగేసుకుంటే మేము ఎక్కడికి పోయి బతకాలి అనని వాళ్ళ దైనందిన జీవితం గురించి వాళ్ళు వెల్లడిస్తున్నారు. వీళ్ళకి రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు అన్ని సదుపాయాలు అయితే వీళ్ళకి అందాయి. బట్ మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం మాకు అందించట్లేదు. మేము ఉండడానికి కనీస నివాస స్థలం కావాలి కదా అని చెప్పి మేము వీరు కోరుకుంటున్నారు.
ఉండికే స్థలం లేదు.
కాదు మేడం, ఎన్ని సంవత్సరాలైనా మార్చుకుంటున్నాం పోతూనే ఉన్నాం కానీ ఇంత మాకు ఇంత గూడు లేదు, ఆయన కనీసం నీళ్లు పోసుకోవడానికి ఇంత బాత్రూమ్ లేదు. ఏంది మాకు ఈ బాధలు? జీవితంతా కాలం మాకు ఏ గతి లేదు.
మరి మీరు వచ్చే నాయకుల్ని వాళ్ళందరిని అడుగుతున్నారా?
అడుగుతూ అడుగుతున్నాము కానీ వాళ్ళు ఏం చెప్పడం లేదు.
ఆ
ఓట్లు వేయించుకుంటారు అవసరం వచ్చినప్పుడు, అంతే.
ఆ
ఏమన్నా అన్నా ఉడక మమ్మల్ని ఎవరు వచ్చారు.
ఉమ్ ఉమ్
ఏంది మా బాధలు?
వానలు వచ్చినా వర్షాలు వచ్చినా ఇళ్ళ నీళ్ళు వచ్చినా కానీ ఈ గుడిసెలలో నిలబడిపోవాలి మేము.
ఉమ్
పెద్ద గాలి వాళ్ళు వచ్చినా గుడిసెలు లేచిపోయినా కానీ పిల్లల తల్లుల
గాలి కూడా కొట్టుకొని పోవాలి మేడం. ఇంకా మేము
ఉమ్
మొత్తం ఈ గుడిసెలలో ఉండిపోవాలి. కానీ కానీ అప్పుడు అట్లా వర్షాలు వచ్చి గుడిసెలు లేచిపోయినా కానీ మమ్మల్ని ఎవరు వచ్చి పట్టించుకునే వాళ్ళు లేరు, సరిచేవాళ్ళు. పిల్లలు చిన్న పిల్లలు ఉండా పెద్దోళ్ళు ఉండా మొత్తం గుడిసెలలో నిలబడిపోవాలి.
ఉమ్ ఉమ్
వాన పోయిన తర్వాత మళ్ళీ గుడిసెలలోనే ఉండాలి ఎండేసుకుని.
మన వాన ఒక పిల్లలు కొట్టుకోమైనారు.
ఎక్కడా?
మన వాన
ఆ
వర్షం వస్తే దాంట్లో పోయి ఉన్నాం,
అందరూ దాంట్లో పోయినాం.
ఆ ఉమ్
ఆ యాడ్లోకి పోయి ఉన్నాం. అన్నాలు గిన్నాలు పెట్టి రెండు మూడు పూట్లు
ఉమ్
నమస్కారం మేడం. మాకు స్నానం చేయడానికి బాత్రూమ్ లేదు. డబ్బా పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది. చెట్లలో బాగా ఇబ్బందిగా అయిపోయింది మాకు. పోయినసారి వర్షం వచ్చినప్పుడు మా చెట్టు యాప చెట్టు ఇరిగి డేర మీద పడి బాగా ఇల్లు వంగిపోయింది. మాకు వేసుకోవాలన్నా కూడా పదివేలు కావాల్సి అయింది.
అట్లా అయినా ఉండిపోయినాం గుడిసెల్లో కూడా.
ఉమ్.
డేర వేసుకోవాలన్నా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు కొంచెం స్థలం కల్పించేటట్టయితే మీకు బాత్రూమ్ కానీ ఏమన్నా కల్పించడానికి అవకాశం ఇస్తారని బాగా కోరుకుంటున్నాం మేడం.
నమస్తే పెద్దాయన.
నమస్కారం
ఆ ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడంతా? అసలు మీ ప్రాబ్లం ఏంటి?
మేడం. దాదాపు మా పెద్దలంటే మా తండ్రులు తాతోళ్ళు ఎక్కడ బ్రతికిండ్రో మాకైతే తెలియదు మేడం. కానీ మేము ఇక్కడికి చేరి మాత్రం ఇరవై సంవత్సరాల పై మాటే. కొన్నాళ్ళు మిర్చి స్కూల్ గ్రౌండ్ లో ఉండం. తర్వాత నాంచారమ్మ గుడి దగ్గర పన్నెండు సంవత్సరాలు ఉండం మేడం. అక్కడ అమ్మవారి జాతర చేస్తామని అక్కడి నుంచి తీసేసిండ్రు. వచ్చేదో ఏరియా వాళ్ళ ప్లాట్లలో గుడిసెలు వేసుకుని బ్రతుండం ఇక్కడ. ఇక మాకు ఓట్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్ని ఉన్నమాట వాస్తవమే, అన్ని ఉన్నాయి. మీరు కూడా చూసిండ్రు కదా మేడం, ఉన్నాయి ప్రూఫ్స్.
ఉమ్
కానీ ఏంటంటే ఏదన్నా ప్లాట్లు అడగనకపోతే ఇప్పిస్తాం ఇప్పిస్తాం అంటారు. కానీ వాళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళే ఒక్కొక్కరికి రెండు మూడు సార్లు వచ్చిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. కానీ లీడర్లు కాబట్టి మా మేము పోయినా కానీ మేము ఇచ్చిన అప్లికేషన్లు కూడా ఎక్కడ పడేస్తారో కూడా తెలియదు అవి కొందరు వాస్తవికంగా మేడం. ఇక కొన్నాళ్ళకు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంలో అపార్ట్మెంట్లను ఇచ్చిండ్రు మాకు. ఐదు వందల ఐదు వందల డీడీ కూడా కట్టినాము. అపార్ట్మెంట్లలో ఏంటంటే తర్వాత ఆలోచిస్తే పిల్ల జల్ల కోడి కుక్క నేల మీద బ్రతికే వాళ్ళం, చిన్న చిన్న పిల్లోళ్ళు. ఇక వ్యాపారాలు చేసుకుంటా ఏదో మూటలు వేసుకుని ఎత్తిన పెట్టుకుని గుడ్డలు అమ్ముకుంటా బ్రతికే వాళ్ళం. ఇక పైకి ఎక్కి దిగిపోవాలన్న అందరం పోతే ఉదయం ఎనిమిది గంటలప్పుడు ఆరు ఆరు ఐదు గంటల ప్రాంతంలో ఉదయాన్నే వెళ్ళిపోతే సాయంత్రం మూడు నాలుగు ఇంటికి వస్తాం మేడం. చిన్న చిన్న పిల్లోళ్ళు అపార్ట్మెంట్లలో ఏమంటారు, ఏడన్నా జారి పడ్డా కానీ ఇబ్బంది అన్నట్టుగా మేము వద్దని చెప్పిన మాట వాస్తవం మేడం. ఏడన్నా కానీ మాకు ఆ ఇల్లు కూడా కొద్ది కొద్దివే, ఒక్కో ఇంట్లో ఎనిమిది మంది తొమ్మిది మంది చిన్న పెద్ద పిల్లోళ్ళు అంత కలిసి ఏడెనిమిది మంది కుటుంబం ఉంటుంది ఒక గుడిసె ఇంట్లో మాకు. ఇక దానివల్ల అది కుదరదు, మేము ఉండలేమని చెప్పి చెప్పిన మాట ఎమ్మెల్యే గారికి, మహేందర్ రెడ్డి గారికి కూడా చెప్పిన మాట వాస్తవమే, మున్సిపల్ కమిషనర్ చెప్పిన మాట నిజమే. ఇక వాళ్ళు చూసమ్మా అప్పుడు పెట్టుకుంటారు కదా, మరి ఈ రోజు రావాలంటే ఏ విధంగా వస్తే దాంట్లో మీ పేర్లు ఉంటాయి కదా తీసేయాలని ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు. ఇక కొన్నాళ్ళ తర్వాత మేడం ఇక మళ్ళీ జగన్ కాలనీలో పెడితే మాకు రాలే పేర్లు మాకు ఎవరి. ఇక తర్వాత కొన్నాళ్ళ తర్వాత మొన్న మొన్న నాలుగైదు నెలల కింద ఎమ్మెల్యే గారు కమిషనర్ గారు మా పేర్లు మొత్తం తీసేసిండ్రు. తీసేసిన తర్వాత ఏం సార్ అంటే అమ్మా గవర్నమెంట్ ల్యాండ్ లేదు కందుకూరులో, కొన్నాళ్ళు ఆగాలని చెప్తుండ్రు వాళ్ళు. ఏడనుంటే చూసుకోమంటుండ్రు. ఏడ చూసుకున్నాం మేడం మేము మేము ముందే బేడ బుడగ జంగాలం అంటే మేము జంగాలం, మాకు ముందే పిరికితనం ఎక్కువ, మాకనేది తప్పులు ఒప్పులు దొంగతనాలు దోపేలు ఇంతవరకు ఏంటి కందుకూరులో ఇరవై సంవత్సరాల నుంచి కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి కూడా మేము ఎరగం.
మరి మీ తరపున ఎవరన్నా పోరాటం చేస్తున్నారా, మాకు ఇలా కావాలి చెయ్యాలి అని ఎవరన్నా పోరాటం చేస్తున్నారా?
ఎవరు మా వరకు మేమేమే మేమేమే పోవటం, మేమే కలిసటం, ఎమ్మెల్యే గారిని వాళ్ళని ఇక ఈ పిల్లోళ్ళు నేను ఏం స్వామిని ఎమ్మెల్యే గారిని మాట్లాడటం, ఆ కమిషనర్ని మాట్లాడటం మేమే కానీ మా తరపున మా ఎమ్మడి ఎవరైనా వచ్చి ఇది అన్న సంగతి ఇంతవరకు చెప్పలేదు. ఏమమ్మా ఆధార్ కార్డు రేషన్ కార్డులు పెట్టుకుంటాం, పిల్లోళ్ళకి పెళ్లి అయ్యిందంటే మ్యారేజ్ సర్టిఫికేట్ తెచ్చుకోమంటారు. ఆడికి పోతేనే వాళ్ళేమో పెళ్లి నాడు సర్టిఫికేట్ కావాలంటారు. పెళ్లి ఫోటోలు చూపిస్తే కాదమ్మా, జీలకర్ర బెల్లం పెట్టేది, కళ్యాణ మండపం కావాలి, పంతులు సంతకం కావాలి, బ్రాహ్మణ సంతకం అంటే ఏడ తెచ్చేం మేడం. అది కూడా అట్ట కూడా కొన్ని కార్డులు అయిపోయినాయి చేయించుకోలేక.
నమస్తే అన్న.
నమస్కారం మేడం, మేము బేడా బుడి సంఘాలు మేడం. ఇక్కడ ఫస్ట్ కాంచి సంచార జాతులాగా ఊరూరు భిక్షాటన చేసుకునే వాళ్ళు, ఇట్లా వ్యాపారం, నైట్ వ్యాపారం, గ్యాస్ రిపేర్లు, ప్రతి ఇట్లా భిక్షాటన చేసుకునే వాళ్ళు ఫస్ట్ కాంచి జంగం దేవరి దీవెన చదివించుకోవాలని కూడా చదివిస్తున్నాము. చదివిస్తున్న తర్వాత కూడా తొమ్మిది పది చదువు చదవగానే పది కాడికి పోగానే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏది తీసుకురామని చెప్తుంటే ఇట్లా మాకు ఇప్పుడు బీసీలో ఉంది. బీసీ అంటే పెద్ద కాస్ట్ కదా, పెద్ద కాస్ట్లో ఉన్న వాళ్ళకి ఇంకా అవకాశాలు ఎక్కువ కల్పించరు. అట్లాగని మా తమ్ముళ్ళకైనా మా పిల్లలకైనా ప్రతి ఒక్కరికి కూడా చదువులు అనేది మిస్ అవుతున్నాయి. ఏదో ఒక మేము నలుగురు ముగ్గురు పిల్లలు సంతానంగా ఉంచుకునే వాళ్ళం, మాకు ఆస్తి అది ఇక ఒక విధంగా అందరిలాగా పెద్ద పెద్ద వాళ్ళలాగా ఇద్దరికి ఒకరికి ఆపరేషన్ చేయించుకునే అలవాటు లేదు. కొంచెం ఇంకోటి ఏంటంటే మా ఇళ్ళల్లో ఆడవాళ్ళు కొద్దిగా ఇళ్ళ దగ్గరే కానుపులు అవుతారు ఫస్ట్ కాంచి కూడా. అలాంటి దాని వల్ల కూడా ఏదన్నా ఆధార్ కార్డు దిగాలన్నా ఏదన్నా అవసరం అయింది బ్యాంక్ బ్యాంక్ దగ్గరికి వెళ్తే మీరు పుట్టిన కాస్ట్ అది పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ తీసుకురండి అని అట్లా కూడా ఇబ్బంది పెట్టే సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ ఇదేంటంటే ఇక ఆఫీస్ పనులు అనేది మాకు చాలా వరకు మాకు ఇబ్బంది. ఎందుకంటే చదువు రాని వాళ్ళం కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఏంటంటే ఇక్కడే బతకాలనుకున్నాం. పెద్దల కాలంలో ఏంటంటే అక్కడ ఇక్కడ దేశం అంతా తిరిగి వచ్చారు. ఆవిడ పది రోజులు గుళ్ళల్లో బళ్ళల్లో చెట్టు కింద చాళ్ళ కింద అలా బతికారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక స్థానంలో స్థిరపడి నిలబడి ఇక్కడే బతికిపోవాలనేది మేము నిర్ణయించుకున్నాం. అట్లాగే ఇప్పుడు కనీసం ఇక్కడికి వచ్చి ఒక ఇరవై ఐదు సంవత్సరాల కాంచి ఇక్కడే ఉన్నాం. ఫస్ట్ నాంచారమ్మ గుడి దగ్గర కోర్టు ఉంది కదా, ఆ కోర్టు పక్కన ఉండేవాళ్ళం. అంతవరకు కూడా ఎల్ఐసి బ్యాంక్ కట్టలేదు, అక్కడ ఉండేవాళ్ళం. అక్కడ ఎల్ఐసి బ్యాంక్ కట్టడం వల్ల అక్కడ నుంచి లేచి ఇతల మిర్చి గ్రౌండ్ లో ఉన్నాం. అక్కడ నుంచి లేచి మళ్ళీ నాంచారమ్మ చేలోకి వచ్చాం. ఇట్లా ఒక అక్కడ తిరునాళ్ళు చేస్తామని చెప్పి మళ్ళీ తిరునాళ్ళు అయిపోయినాక ఇక్కడ వేసుకున్నారు అని చెప్పారు. ఆ తిరునాళ్ళు అవ్వగానే ఫినిషింగ్ వేసేసి ఇక్కడ కుదరదు, దేవస్థానంలో మీరు ఉండ దేవస్థానం ముందు మీరు ఉండకూడదు అని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చి వేసుకున్నాం. ఇవన్నీ సొంత ప్లాట్లు, ఏరే వాళ్ళే ఏదో ప్రజలై సొంత ప్లాట్లు. ఇలా ఉంటాం వాళ్ళు వచ్చి రాగానే ఏది ఆక్రమించుకోవాలి ఆక్రమించే వాళ్ళం కాదను. మా కాడికి వెనక వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ లంబా డొంక అని ఉంది మేడం, మన కోర్టు వెనకాల నుంచి దోపుగుంట దగ్గర దోపుగుంట వరకు కూడా పొడుంగా ఉంది. ఆ ల్యాండ్ కూడా వాళ్ళకి ఉన్న సంగతి తెలిసింది, వాళ్ళు పోయి వేసుకున్నారు. మేము ఎక్కడ కూడా ఈ ఊళ్ళో చెంటు స్థలం కూడా ఆక్రమించినట్టు కానీ ఒక దోషిని దొంగిలించినట్టు కానీ దోసుకున్నట్టు కానీ ఎక్కడా లేదు. ఎవరి భూములు మాకు రావాలని కానీ ఎవరి దానిలో మేము చెడు పనులు కానీ చేసాం. మేము మా ఊళ్ళకైతే భిక్షాటం చేసే అలవాటు, అది మానుకొని కొంతవరకు నైట్ వ్యాపారం కానీ గ్యాస్ రిపేర్లు కానీ ఏదో ఏదో స్టీల్ సామాన్ వ్యాపారం ఏదో ఒకటి వ్యాపారంగా కొత్త రంగం మారాలి కదా అని ఇట్లా వెళ్తున్నాము. ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాల నుంచి బతికినాక మాకు ఇక్కడ ఏది గుర్తింపు లేదు కదా, ఇక మేము ఇలాగే బతుకుతూ పోతుంటే మేము స్థలాలు కొనుక్కునే శక్తి కూడా లేదు. ఇక్కడ కొనాలన్నా కూడా ఇదేంటంటే ఒక్కొక్క గది వచ్చేసి లక్ష రూపాయలు, తొంభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు చెప్తున్నారు. ఇది మేము కొనేది కాదు. మేము సంవత్సరం మొత్తం సంపాదించిన కూడా ఇరవై ముప్పై వేలు సంపాదించేదే కనా కష్టం. అలాగే అందుట్లో మాకు కొద్దిగా అధిక సంతానం, నలుగురు ఐదుగురు. మాకు అపార్ట్మెంట్లలో ఒక పేర్లు వచ్చాయి. అవి చూస్తే చిన్న చిన్న ఇండ్లు, చిన్న చిన్న ఇండ్లు, అసలు మా ఊరికి స్థలమే రాదు అని చెప్పుకొచ్చి దానిలో మాకు నాయకులు అనే వాళ్ళు దానిలో ఇరికిచ్చారు. ఇచ్చి ఇరికించడం వల్ల సరే అదైనా పెద్ద ఇల్లు వచ్చిద్దేమో అనుకున్నారు, ఫ్రీ అన్నారు. కానీ చూస్తే తీరా చూస్తే అది చాలా చిన్న ఇల్లు. ఆ చిన్న ఇల్లు అవటం వల్ల ఇక మేము ఆడ నివసించలేము. మాకు ఒకరికి నలుగురు ఐదుగురు పిల్లలు, కోళ్ళు కుక్కలు ఇలాంటివి ఉన్నాయి. దయచేసి మిమ్మల్ని సుమన్ టీవీని కోరుకునేది ఏంటంటే మాకు మొదటిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు అమలు చేయాలి. మాకు ఎస్సీ ఎస్టీలోనే చేయాలి. మాకు ఉండటానికి స్థలం ఎంతో గవర్నమెంట్ వాళ్ళకి తోచిన కాడికే, మాకు ఎన్ని సెంట్లు ఎన్ని రెండు సెంట్లు మూడు సెంట్లు నాలుగు సెంట్లు అని చెప్పం. మాకు తోచిన కాడికి వీళ్ళకి ఎంత ఇస్తే సరిపోతుందా, వీళ్ళకి పిల్లలు వీళ్ళ వీళ్ళ బతుకులు ఏంటి, వీళ్ళ జీవితం ఏంటి, వీళ్ళ స్థితి, వీళ్ళ గతి ఏమిటి అని ఆలోచించి వీళ్ళకి ఏమి ఇస్తే సరిపోతుంది అనేది ఆలోచించి మమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ జగనన్న గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ప్రభుత్వం ఎవరిదైనా సరే ఎవరికైనా కానీ మేము దాసోహం ఉంటాం. మనస్సాక్షిగా వాళ్ళు మమ్మల్ని గుర్తించుకొని మాకు హెల్ప్ చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాను మేడం.
రేషన్ కార్డులు అవన్నీ ఉన్నాయి అన్నారు, మరి ప్రభుత్వం ద్వారా వచ్చే బియ్యం గానీ కందిపప్పు నిత్యావసర వస్తువులు అన్ని
రేషన్ కార్డు బియ్యం వస్తున్నాయి, నిత్యావసర వస్తువులు మాత్రం వస్తున్నాయి.
ఈరోజు ఏంటంటే మా వాళ్ళు పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ఆడోళ్ళు, మొగాళ్ళు అందరూ కూడా చెప్పారు. కానీ మాకు కావాల్సినది ఏంటంటే రెండే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, రెండోది వచ్చేసి స్థలాలు అనమాట. మేము ఎంత చదివినా కానీ ఆ చదువు కూడా వృధా అయిపోతుంది. వృధా అయిపోకుండా ఉండాలంటే మాకు మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని కోరుకుంటున్నాం అన్న. అలాగే ఒక ఫ్లాట్లలో ఎంతకాలం ఉన్నా కానీ వాళ్ళు లేమని చెప్తారు కానీ పర్మనెంట్గా ఉంచరు కదన్న. దయచేసి మీరు అందరూ దీన్ని గుర్తించి మాకు స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాం అన్న.
ఒక ఊళ్ళో తెచ్చుకుని తినేవాళ్ళం, తినేలా తినేవాళ్ళం కానీ ఇంతవరకు అడుక్కొని తినేవాళ్ళం కానీ వీళ్ళు మాత్రం వీళ్ళు మూగోలు బాగా కొట్టినా కూడా చేయాలని కూడా తిరిగి చూడ కూడా చూడరు మేడం. అది మేడం దయచేసి మా పిల్లలకి ఏదో ఒకటి చూపివ్వండి.
ఇక్కడ ఈ ప్రజలంతా కూడా పిల్ల జల్లా కూడా అందరూ ముందుకొచ్చారు. అక్క మేమందరము ఇలా ప్లేసులు మారుతూ అన్ని చోట్ల తిరగాలి అని అంటే మాకుండే చదువు గవర్నమెంట్ బడి, ఆ గవర్నమెంట్ బడిలో కూడా మాకు చదువు సరిగా లేకపోతే ఎలాగా? అక్కడ దేవుడి దయ వల్ల మేమున్న ప్లేస్ దగ్గర నుంచి మాకు చదువు అయితే చెప్తున్నారు, అన్న సదుపాయాలు అయితే అందిస్తున్నారు, కానీ మమ్మల్ని ప్లేసును మారుస్తూ మాకంటూ ఒక నికరమైన స్థలం లేకపోతే మేము చదువుకొని ఏం లాభం అని చెప్పేసి అని అంటున్నారు. ప్లస్ మేము ఇంత చదువుకున్నా కూడా మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తేనే కదా మా పై చదువులు చదువుకోవాలన్నా కూడా మాకు ఆ అవకాశాలు అనేవి ఎదురవుతాయి అని అంటున్నారు. ఈ చిన్న పిల్లలైతే మేము మా ప్లేసులు మార్చటం వలన చేయటం వల్ల మేము ఒక చోట నుంచి ఇంకో చోటుకి వెళ్ళలేకపోతున్నాము. చిన్న పిల్లల మాకు ఎటువంటి సైకిళ్ళు కానీ ఏమీ లేవు, మేము అంతా నడుచుకొని పోవాలి అని ఈ చిన్న పిల్లలు కూడా వీళ్ళు బాధపడుతున్నారు. మరి వీళ్ళలో చూసుకున్నట్లయితే రేపటి రేపటి పౌరులు అని చెప్పేసి అని అంటాం కదా, మరి సీఎంలు పిఎంలు ఎంతో మంది ఉండొచ్చు. మరి గవర్నమెంట్ కూడా వీళ్ళ బాధని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. మరి ఈ పిల్లలైతే మా బాధని మేమే మేము గవర్నమెంట్ కి చెప్తాము అని చెప్పని ముందుకొస్తున్నారు. మరి ఈ బాబుతో మాట్లాడదాం. ఏం చదువుతున్నావు?
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను, గవర్నమెంట్ స్కూల్.
ఏంటి నాన్న నీకున్న ఇబ్బంది ఏంటి? ఇప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు చెప్తున్నారు, నువ్వే రకంగా ఇబ్బంది పడుతున్నావు ఇక్కడ?
అంటే మేడం ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలంటే చాలా చాలా దూరం మేడం స్కూల్. ఇక్కడ నుంచి నడుచుకుంటూ
గట్టిగా చెప్పాలి.
గట్టిగా చెప్పు.
ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోయేలోపు చాలా లేట్ అవుతుంది మేడం. అందులో ఇప్పుడు ఒక్క పూట బళ్ళు పొద్దుగాల పోవాలి, సర్లే అని ఎక్కడైనా వెళ్తాం.
ఉమ్ ఉమ్
వెళ్ళినా కూడా అక్కడ అన్నము అన్నం అనేది బాగా ఉండరు మేడం.
ఉమ్ ఉమ్
అది మేడం నా బాధ. అందులో ఇక్కడ మాకు ఎంత చదివినా కూడా జాబులు రావు మేడం.
ఉమ్
ఒకవేళ వచ్చినా కూడా క్యాష్ సర్టిఫికేట్ అవుతుంది మేడం.
ఉమ్ ఉమ్
అది మాకు లేదు మేడం. లేకనే ఇటు ఉన్నాం మేడం.
ఉమ్ ఉమ్
ఏదో మీకు దోచిన కాడికి ఇది ఉన్నీకే నివా నివాసం ఉన్నీకే ఒక స్థలం ఏంటి మేడం చాలు.
ఉమ్ ఉమ్ ఈ పిల్లలకి కూడా ఎవ్వరూ ప్రోత్సహించి మీరు ఇది చెప్పండి ఇది చెప్పండి అని చెప్పి చెప్పిన పిల్లలైతే కాదండి. మేము ఈ సమస్యలు మాట్లాడుతుంటే మేము కూడా వస్తామని స్వతహాగా వచ్చిన పిల్లలు వీళ్ళు. వీళ్ళ మాట తీరు చూసారు కదా ఎంత చక్కగా ఉందో. వీళ్ళు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు, ఇంత చిన్న వయసులోనే వీళ్ళు ఇంత బాగా చెప్తున్నారు అని అంటే రేపటి చదువుకున్న తర్వాత వీళ్ళకంటూ ఒక మంచి పొజిషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మరి మన దేశానికి ఏదో ఒక విధంగా అయితే ఉపయోగపడతారు. అవునా? ఏంది పెద్దయినా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. అందరూ కావాలి, అందరూ అడిగేది ఏంటి అంటే మాకు ఆస్తులు పాస్తులు అవసరం లేదు, మాకు గవర్నమెంట్ నుంచి అన్ని సదుపాయాలు అందుతున్నాయి, కేవలం మాకు ఉండడానికి ఒక జంగా కావాలి అని చెప్పేసి అని అంటున్నారు.
అంతే.
ఆ
మాకేమంటే కాస్త ఉండటానికి స్థలము, ఆ క్యాబ్ సర్టిఫికెట్, ఆ రెండు ఉంటే మాకు అంతే చాలమ్మా, ఇంకేం వద్దు మాకు.
ఉమ్ ఉమ్ ఉమ్
మేము చాలా రోజుల నుంచి ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళోనే ఉంటున్నాం.
ఉమ్
అక్కడ కోర్టు కాడ ఉండము, అక్కడ ఇక్కడ అంతా చేరినాం, ఇక్కడ ఉండము. ఇక్కడ ప్లాట్ లోడ్లు వచ్చి లేపమంటే ఇంకో దగ్గర వేయాలి, ఆడ వెరికి ఇంకో దగ్గర వేయాలి.
ఉమ్
ఇదే మాకు బాధ అయిపోయింది.
ఉమ్
మాకేదో ఇచ్చిన కాడి కొంచెం స్థలం చూపిస్తే చాలు మాకు.
ఉమ్
ఆ క్యాబ్ సర్టిఫికెట్ ఒకటి, ఆ రెండు వస్తే చాలమ్మా, ఇక అంతవరకే, ఇంకేమవుతుంది.
ఉమ్ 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 ఉమ్. మరి ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల్ని అడిగినా, ముసలి వాళ్ళని అడిగినా, పెద్ద వాళ్ళని అడిగినా, ఆ కుర్ర వాళ్ళని అడిగినా కూడా, ఎవరిని అడిగినా కూడా వాళ్ళు అడుగుతుంది నాలుగు గదుల జంగా, లేదు రెండు గదులే ఇస్తారా, నాలుగు గదులే ఇస్తారా, మేము అంతని కూడా అడగట్లేదు. మీరు ప్రభుత్వం అందరికీ ఇచ్చినంత సెంటు భూమి కూడా మేము అడగట్లేదండి, మాకు ఉండడానికి నివాసంగా ఉండేటట్టు ఏర్పరిస్తే చాలు అని చెప్పి వీళ్ళైతే కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు రెండే రెండు కోరికలు అడుగుతున్నారు. ఒకటి ఉండడానికి నివాసం అడుగుతున్నారు, రెండు మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత చదువులు చదువుకున్నా మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇవన్నీ లేకపోతే రేపు మేము చదువుకున్నా వేస్ట్, మరి మా భవిష్యత్తుకి బాట చూపించే ఇది ఎవరు, మేము ఇంత అడుగుతున్నా కూడా ఎవరు మాకు చూపించట్లేదు. ఎలక్షన్స్ టైంలో వస్తున్నారు, ఆ వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, రెండు కోటర్లు మందిస్తున్నారు, అంతే అయిపోతుంది, మేము చూసుకుంటాం అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పి మరి వీరైతే అడుగుతున్నారు. మరి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, భావి భారత పౌరులందరూ ఇక్కడ ఉన్నారు. మరి దయచేసి గవర్నమెంట్ వీళ్ళ మీద దృష్టి సాగించవలసిందిగా మీ సుమన్ టీవీ తరఫున మేమందరం కోరుతున్నాము.